ఉద్యోగుల మహాధర్నా. అవును, ఉద్యోగులకు సంబంధించి మహాధర్నాకు సంబంధించి కూడా అప్డేట్ అయితే రావడం జరిగింది. మా కనీస సమస్యలు పరిష్కరించకుండా ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులను ఇష్టానుసారం వాడుకుంటుంది. రెండు అక్కడ నోషనల్ ఇంక్రిమెంట్ల గురించి పట్టించుకోవడం లేదు. గ్రామ వార్డు సచివాలయాల గోడు కింద ఉన్న అంటే గొడుగు కింద ఉన్న అన్ని డిపార్ట్మెంట్లు ఉద్యోగులకు ఒకే బేసిక్ పేతో ప్రమోషన్స్ ఇస్తూ PRC slab వర్తింప చేయాలి. శాఖల వారీగా సచివాలయ ఉద్యోగులను మాతృశాఖలో విలీనం చేయాలి. వాలంటీర్ విధులను సచివాలయం ఉద్యోగులకు అప్పగించకూడదు. ఈ నెలాఖరులోగా ఆర్థిక ఆర్థికేతర అంశాలపై చర్చలు జరిపి న్యాయం చేయకపోతే అక్టోబర్ 1వ తేదీ నుంచి పెన్షన్ పంపిణీ అయితే చేయమని చెప్పారు. సర్వేలు నిలిపివేస్తామన్నారు. ఈ మేరకు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు మొట్టమొదటి మహాధర్నా ఉత్తరాంధ్ర వేదికగా ఈ నెల 13న అంటే రేపు తేదీన విజయనగరంలో అయితే జరుగుతుందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం కావాలని చెప్పేసి ఆహ్వానిస్తూ ఉన్నారు. సో ఈ విధంగా రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగుల మహాధర్నా అయితే జరుగుతుంది. సో ప్రభుత్వానికి వ్యతిరేకంగానే. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.